వంశీ అరెస్ట్ తర్వాత ఆ కేసుకు సంబంధించి ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయని చెప్పి వెలుగులోకి వస్తుంది. గన్నవరం టీడీపీ ఆఫీసు దాడి కేసు ఉపసంహరించుకుంటే బాధితుడు సత్యవర్ధన్కి 40 లక్షలు ఆఫర్ ఇస్తామని చెప్పి ఆఫర్ చేశారంట. అందులో అడ్వాన్స్గా 20,000 చెల్లించారు అనేది కూడా పోలీసులు బయటపెట్టిన ఆధారాల్లో ఒకటి. టీడీపీ కార్యాలయం దాడి కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉపసంహరించుకోవాలని వంశీతో పాటు ఆయన అనుచరులు తనకు డబ్బు ఆఫర్ చేశారని బాధితుడు పోలీసులకి వాంగ్మూలం ఇచ్చినట్లు తెలుస్తోంది. కేసు విత్డ్రా చేసుకోకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించారని చెప్పి బాధితుడు చెప్పాడట. నిందితులు బెదిరింపులతో తాను కోర్టుకు వచ్చి మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చారని తెలిపాడు. బంధువుల ద్వారా హైదరాబాద్ నుంచి సత్యవర్ధన్ని పిలిపించిన వంశీ అనుచరులు బాధితుడితో మాట్లాడి ఆ తర్వాత వంశీ వద్దకు తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. మ్యాజిస్ట్రేట్ వద్దకు వంశీ అనుచరులు కారుపైనే వచ్చిన బాధితుడు తిరిగి వారితోనే వెళ్ళినట్లు కూడా పోలీసులకు సమాచారం అంది. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్ కూడా సంపాదించారు. అలాగే సత్యవర్ధన్ తమ్ముడు ఫిర్యాదు చేయడంతో మొత్తం డొంకంతా కదిలింది. అంటే తాను తన తమ్ముడు కనిపించట్లేదు అని ఎప్పుడైతే ఫిర్యాదు చేశాడో మొత్తం డొంకంతా కదిలింది. ఇంతకీ ఇక్కడ విషయం అదే, సత్యవర్ధన్ తమ్ముడేమో తన తమ్ముడు కనిపించట్లేదు అనేది సత్యవర్ధన్ తమ్ముడు ఫిర్యాదు చేశాడు, అన్న కనిపించట్లేదు అనేది. అయితే ఇక్కడ కనిపించకపోవడం కాదు, అతను డీల్ మాట్లాడుకోవడానికి వచ్చాడు వంశీ అనుచరులతో కలిసి. డీల్ మాట్లాడడానికి హైదరాబాద్ వంశీ నివాసానికి వచ్చి డీల్ మాట్లాడుకొని అక్కడి నుంచి ఒక 20,000 అడ్వాన్స్ తీసుకొని వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్ళాడు. అంటే అక్కడ ఆయన సెటిల్మెంట్ చేసుకుంటుంటే దాన్ని కిడ్నాప్ అని ఇప్పుడు కనిపించట్లేదు కాబట్టి కిడ్నాప్ కేసు అని పెట్టారు. ఓకే, సత్యవర్ధన్ని ఒక రకంగా వీళ్ళు ట్రాప్ చేస్తే, వంశీ అనుచరులు వంశీ ట్రాప్ చేస్తే, సత్యవర్ధన్ తమ్ముడిని టీడీపీ నాయకులు ట్రాప్ చేశారా, నువ్వు ఇమీడియట్గా కేసు పెట్టని, ఆ విషయం బయటికి రావాలి. ఒకవేళ సత్యవర్ధన్కి ఓకే 40 లక్షలు ఇస్తానని ఆఫర్ చేశారో, 20,000 ముందు అడ్వాన్స్ ఇచ్చారో, ఇవన్నీ పోలీసులు చెప్తున్నది. సత్యవర్ధన్ తమ్ముడు తన అన్న కనిపించట్లేదని ఫిర్యాదు చేయడం వెనక ఎవరున్నారు? ఆయనకాయనే వచ్చేసి ఒక రోజు కనిపించకపోతే, లేదంటే చెప్తాడు కదా ఎలా ఎక్కడికి వెళ్తున్నానో, పలానా చోటకు వెళ్ళాను ఏంటి అనేది. ఒక రోజు కనిపించకపోయేసరికి ఫిర్యాదు చేశాడు అంటే ఎవరు వెనకుండి చేయించారు? ఈ కుట్రంతా ఎవరో ట్రాప్ చేసి చేయించారా? ఇదే ఈ విషయం కూడా బయటికి రావాలి. ఈ కిడ్నాప్ కేసులో మొత్తం 6గురు హస్తం ఉంది అని చెప్తున్నారట. వీరిలో 5గురిని అరెస్ట్ చేయగా మిగిలిన నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక ఒక పక్క సత్యవర్ధనే పోలీసులు చెప్తున్నాడు, నాకు పిలిచారు, నన్ను 40 లక్షలు ఇస్తానన్నారు, 20 లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు, అందుకే నేను మ్యాజిస్ట్రేట్ ముందుకెళ్ళి వాంగ్మూలం ఇచ్చానని చెప్పేస్తుంటే ఇంకా కిడ్నాప్ ఏముంది ఇందులో? ఆ సత్యవర్ధన్ ఏమన్నా నన్ను కిడ్నాప్ చేశారు, లోపల పెట్టారు, చిత్రహింసలు పెట్టారు అంటే అనుకోవచ్చు. 40 లక్షలు డీల్ మాట్లాడారని చెప్పి చెప్పాడని చెప్పి పోలీసులు చెప్తున్నారు కదా, ఇంకా కిడ్నాప్ ఏముంది అందులో? ఇక కిడ్నాప్ కేసు ఏంటి అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. అదే నేపథ్యంలో సత్యవర్ధన్ తమ్ముడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఎలా చేశాడు అనే అంశం కూడా బయటికి రావాలి. ఇవన్నీ ఇప్పుడు కీలకంగా మారుతున్నాయి వీటిలో. అలాగే వంశీ కూడా అంటే అరెస్టు నోటీస్ అందుకున్న తర్వాత బట్టలు మార్చుకొస్తానని చెప్పి సుమారు 40 నిమిషాలు తన గదిలోనే గడిపాడని పోలీసులు చెప్తున్నారు. ఆ సమయంలో కొందరు వైసీపీ నేతలు, మీడియా ప్రతినిధులకు వంశీ ఫోన్ చేసి సమాచారం చేరవేసినట్లు కూడా తెలుస్తోంది. ఆ తర్వాతే ఫోన్ ఏం చేశారు అనేది కూడా మిస్టరీగా మారింది. ఈ ఫోన్ స్వాధీనం చేసుకుంటే ఎవరి పాత్ర ఏంటనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది అని పోలీసులు భావిస్తున్నారట. ఏది ఏమైనా సరే ఇప్పుడు ట్విస్టుల మీద ట్విస్టులు, మలుపుల మీద మలుపులు తిరుగుతుంది వంశీ కేసు.